ఊరికో, మన రాష్ట్రానికో, మన దేశానికే వెలుగునివ్వడు. ప్రపంచంలో ఉన్న ప్రతి రాష్ట్రానికి, ప్రతి ప్రాంతానికి కూడా వెలుగునిచ్చే సూర్యుడై ఉన్నాడు. దేవుడు సృష్టించిన సూర్యుడే అన్ని ప్రాంతాలలో ఉన్నప్పుడు దేవాది దేవుడు సర్వాన్ని సృష్టించిన సృష్టికర్త సర్వ సృష్టిలో కూడా ఉన్నాడు. సర్వ సృష్టిలో కూడా ఆయన ఉన్నాడు. ఇదిగో ఆ గొంతులో ఉన్నాడు, ఈ గొంతులో ఉన్నాడు, ఆడున్నాడు, ఈడున్నాడని కాదు. ప్రపంచంలో అన్ని దిక్కులా ఉండగలిగిన ఏకైక దేవుడు, నిజ దేవుడు, సర్వలోక నివాసుడు అయిన ఆ యేసుక్రీస్తు ప్రభు ఒక్కడు మాత్రమే. ఈ మాటలు వింటున్న మీరు, ఇదిగో దేవుడు నా కోసం మరణించి తిరిగి లేచాడు అని నమ్మితే ఆయనతో పాటుగా ఆయన పరలోక రాజ్యంలో మనందరికీ, లేదా ఈ మాటలు వింటున్న మీకు కూడా మాతో పాటు ఆయన స్థలాన్ని సిద్ధపరిచిన, లేక స్థలాన్ని సిద్ధపరిచిన ఉన్న దేవుడు అయి ఉన్నాడు. మాటలు వింటున్న ప్రజలారా.